ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత స్వగ్రామానికి చేరిన బెందాళం అశోక్ బాబుకు సిక్కోలు జిల్లాలో ఘనస్వాగతం లభించింది. ప్రభుత్వ విప్ కావడంతో ఇప్పటికే జిల్లా వాసులు అభినందనలు తెలిపారు. ఉద్దానం ప్రాంతంలో తొలి అవకాశం కావడంతో మరింత ఆనందించారు. ఆయన జిల్లాకు తొలిసారిగా రావడంతో పలాస నియోజకవర్గం నేతలు టోల్ ప్లాజా వద్ద అశోక్ కు పుష్పగుచ్చాన్ని అందజేసి జేజేలు పలికారు. మందస మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బాలిగం గ్రామం వద్ద హైవే రోడ్డుపై స్వాగతం పలికి అభినందనలు తెలిపారు. ఇలా సోంపేట, కవిటి మండలంలో ఆయన స్వగ్రామం వరకు దారి పొడవునా స్వాగతం పలుకుతూ జేజేలు కొట్టారు. కార్పొరేషన్ చైర్మన్ వజ్జ బాబురావు, టీడీపీ నేతలు విఠల్, దువ్వాడ హేంబాబు చౌదరి, లొడగల కామేష్, సూర్య కృష్ణంరాజు, కుత్తుం లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు. ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత స్వగ్రామానికి చేరిన బెందాళం అశోక్ బాబు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబ కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.